మనసా నమ్ముకొనవే మరుగును మనసా నమ్ముకొనవే, సిసలైన గురుతత్వమదియని నిండైన శివతత్వమదియని, సిసలైన గురుతత్వమదియని నిండైన శివతత్వమదియని మనసా నమ్ముకొనవే మరుగును మనసా నమ్ముకొనవే. తొలినాటి స్పందనే మరుగని అసలైన శక్తియే కరుణని, తొలినాటి స్పందనే మరుగని అసలైన శక్తియే కరుణని, చైతన్యమే ఒక్క చుక్కని అది అవును సంద్రమను ఎరుకతో మనసా నమ్ముకొనవే మరుగును మనసా నమ్ముకొనవే. కాలంబు బలమైన దేయని స్వేచ్ఛయే అందరికి హక్కని, కాలంబు బలమైన దేయని స్వేచ్ఛయే అందరికి హక్కని, నేనెప్పుడు నేను నేనని భ్రమలేని మూలము నేనని మనసా నమ్ముకొనవే మరుగును మనసా నమ్ముకొనవే. ఈ పద్యంలో చెప్పినటువంటి లేదా ఈ కీర్తనలో చెప్పినటువంటిది జిల్లెళ్ళమూడి అమ్మగారు అని పిలువబడ్డ బ్రహ్మాండం అనసూయమ్మగారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు జీవించిన ఆవిడ తన తత్వం గూర్చి ప్రసాదించినటువంటి ఒక సందేశాన్ని ఈ పాటలో చెప్పాల్సి వచ్చింది. ఎందుకు అని చెప్పేసంటే మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. ఆవిడ ఇరవయవ శతాబ్దపు గడపలో ఉండి మనందరినీ కూడా ఉత్తేజితుల్ని చేసి ఒక మూలతత్వం వైపు మళ్ళిస్తూ వచ్చారు. ఆ భ్రాంతి లేనటువంటి బ్రహ్మాన్ని సాధించడానికి, ఆది ఆది అయినటువంటి ఒకానొక స్థితిని అర్థం చేసుకోవడానికి, అధ్యాస లేనటువంటి ఒకానొక మానసిక స్థితిని రావడానికి, ధ్యాసే ధ్యానముగా, మననే మంత్రముగా, శక్తిని ఉపాదించడమే ఆరాధనగా చెప్పినటువంటి మహాత్ములు అనేక మంది ఉన్నప్పటికీ లేటెస్ట్గా చెప్పిన ఆవిడ జిల్లెళ్ళమూడి అమ్మగారు. ఎందుకు ఇది చెప్తున్నాను అని చెప్పేసి అంటే, మనం అందరం కూడా ప్రస్తుతం దక్షిణాయనంలో ఉన్నాం. భాద్రపద మాసం అయిపోతుంది, ఆశ్వయుజ మాసంలో అడుగు పెడుతున్నాం. ఆశ్వయుజం శక్తికి ప్రియమైనది.
కార్తీకం శివునకు ప్రియమైనది, మార్గశిరం విష్ణువుకు ప్రియమైంది, మాఘం సూర్యునికి ప్రియమైనది. ఈ నాలుగు మాసాల్లోనూ కూడా మనం ఏదో రకంగా పూజలు చేస్తున్నాం, పురస్కారాలు చేస్తున్నాం, రకరకాల పద్ధతుల్లో చేస్తున్నాం. వినాయక చవితితో మొదలుపెట్టాం భాద్రపద మాసంలో. అంతకుముందు మంగళాన్ని కలగాలని చెప్పేసి మంగళగౌరీ వ్రతం చేసుకున్నాం. శ్రావణ లక్ష్మిని నమస్కారం పెట్టుకున్నాం. వర్ష ఋతువు నుంచి భాద్రపద మాసంలోకి వచ్చాం. వర్ష ఋతువు నుంచి శరదృతువులోకి, శరదృతువులోంచి హేమంత ఋతువులోకి మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ దక్షిణాయనం అంతా కూడా పండగల పబ్బాల యొక్క రోజులు. ఎందువల్ల ఇది కాలగమనంలో ఉన్నటువంటి ఈ దక్షిణాయనం యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పది అని చెప్పేసి అన్నట్లయితే, మనందరం కూడా చేసేటువంటి మానుష జన్మ ప్రయత్నాలు పునర్వసు నక్షత్రం దగ్గర నుంచి వచ్చినటువంటి పరిణామం ప్రకారంగా తీసుకుంటే కర్కాటకం అనేటువంటి జలరాశి అక్కడి నుంచి ప్రారంభం చేసుకుని ఒక మిథునం అనబడేటువంటి దానిలో ఒక జలం ఉత్పన్నమయ్యి దాని నుంచి ఒక సింహం వచ్చాక ఒక కన్య అనబడేటువంటిది సృష్టికి ధార ధార చేసినప్పుడు ఆ కన్యామాసం గడిచిన దగ్గర నుంచి కూడా వచ్చే పరిణామాలన్నీ కూడా సృష్టి క్రమాన్ని పెంచుతూ వస్తున్నాయి. దీన్ని దక్షిణాయనం అని చెప్పేసి పిలుస్తారు. ఈ దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా భారతీయ సాంప్రదాయం ప్రకారంగా మనం పూజలు పురస్కారాలు అన్నీ చేస్తాం. మీరు చూసుకోండి, కావలిస్తే మీకు ఫిబ్రవరి నెల దగ్గర నుంచి లేదా మహాశివరాత్రి అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి శ్రావణ మాసం వచ్చేంత వరకు పండగలు ఎక్కువే ఉండవు, పబ్బాలు ఎక్కువే ఉండవు. మహా అయితే ఒక శ్రీరామనవమి వస్తుంది, లేదా మహా అయితే కృష్ణాష్టమి కూడా వస్తే రావచ్చు, లేకపోతే లేదు, అప్పుడు కూడా రాదు అది కూడా. కాబట్టి ఈ రకమైన పరిస్థితిలో ఈ ఈ పరిణామాలన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి? మనం పండగలన్నీ కూడా చేస్తున్నాం. ఎప్పుడు దక్షిణాయనంలో చేస్తున్నాం, ముఖ్యంగా శ్రావణ మాసం దగ్గర నుంచి మొదలుపెట్టి నోముల దగ్గర నుంచి వ్రతాల దగ్గర నుంచి మొదలుపెట్టి చేస్తున్నాం. అంటే వర్ష ఋతువుతో ప్రారంభమయ్యి వర్ష ఋతువు దగ్గర నుంచి శరదృతువులోకి వచ్చి, శరదృతువు నుంచి హేమంత ఋతువులోకి వచ్చి, హేమంత ఋతువులో నుంచి శిశిర ఋతువులోకి మనం వచ్చేప్పుడు ఈ నాలుగు రే నాలుగు నెలలు ఎనిమిది నెలలు కూడా మనకు ఎంతో కీలకమైనటువంటి కాలం. ఈ కాలమే దక్షిణాయన కాలం అని చెప్పేసి చెప్పబడింది. అంటే సూర్యుడు దక్షిణం వైపు ప్రసరిస్తుంటాడు. ఆ దక్షిణం వైపు ప్రసరించేటప్పుడు మానవులందరూ కూడా పుణ్యకార్యాలు చేసినట్లయితే ఆ తర్వాత వాళ్ళకి మోక్షప్రాప్తి అనేటువంటిది సక్రమంగా వస్తుంది. అందువల్ల భారతీయ సాంప్రదాయంలోనే కాదు, అన్ని సాంప్రదాయాల్లో కూడా ఎప్పుడూ కూడా పుణ్య పుణ్యకార్యాలు చేయాలంటారు. అది పగలు రాత్రి అనే కాదు, పగలైనా చేయొచ్చు, రాత్రి అయినా చేయొచ్చు. ఆ కారణం చేత పగలే చేయాలి, రాత్రి చేయక్కర్లేదు నియమం ఏమీ లేదు. పగలు చేయొచ్చు, రాత్రి చేయొచ్చు. అలాంటి వాటిల్లో ఈ పుణ్యకార్యాలు చేసే వాటిల్లో అతి ప్రధానమైనది ఏది అని చెప్పేసి అంటే నామస్మరణం. నామస్మరణం అనేటువంటిది మోక్షానికి అడ్డదారి కాదు, మోక్షానికి రహదారి కూడా. ఎందువల్ల అంటే నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవా సుఖమా అని త్యాగరాజు పాడారు. కాబట్టి ఆ రాముని యొక్క సన్నిధి సేవ మనం చేయాలంటే దేని ద్వారా చేయొచ్చు? కర్మేంద్రియముల ద్వారా, జ్ఞానేంద్రియముల ద్వారా, అంతరింద్రియాల ద్వారా, వాక్కు ద్వారా, స్వరము ద్వారా, ఆలోచన ద్వారా, సమాధి ద్వారా, మౌనము ద్వారా అనేక స్థితిలో మనం ఆ భగవంతుడిని సేవించవచ్చు. అతి సులభమైనది ఏది అంటే మాట. పుట్టినప్పటి నుంచి మానవుడికి నేర్చుకున్నది ఏది అంటే మాట. పుట్టిన మానవుడు ఏడుస్తాడు, ఆ తర్వాత మాట నేర్చుకుని పలుకుతాడు, అమ్మ అంటాడు. ప్రతి జీవి కూడా మొట్టమొదట తన భావాన్ని వ్యక్తం చేసేటువంటిది మాట. ఆ మాటతో కూడుకున్నటువంటిది పాట. మాట, పాట, ఆట ఈ మూడు కూడా భగవంతుడికి ముఖ్యమైనటువంటివి. మోక్షానికి ఆ మార్గాలు ఏమిటంటే మాట, పాట, ఆట. కాబట్టి ఈ మాటను మాటగా చెప్పేవాడు కొంతమంది, మాటను పాటగా మార్చేవాడు కొంతమంది, మాటను పాటగాను ఆటగాను కూడా చూపిస్తూ చేసేవాళ్ళు మరికొంతమంది ఉన్నారు. మన ప్రతీకలన్నీ కూడా వీటిల్లో ఉన్నటువంటివే. మనకి శివతాండవం అని చెప్పేసి అంటే ఆయన ఆట ఆడుతున్నాడు, విష్ణువు సంగీతాన్ని చూపిస్తున్నాడు, శ్రీకృష్ణుడు మురళి వాయిస్తున్నాడు, సరస్వతీదేవి వీణ వాయిస్తుంది అని చెప్పేసి అంటే ఇక్కడ ఈ మూడింటికి ఎంత ప్రాముఖ్యం ఉంది? మాట, పాట, ఆట అనబడేటువంటి వాటికి చాలా ప్రాముఖ్యం ఉంది. వాటిల్లో ఈ మాటను మరుగులేని మాట మంత్రం అవుతుంది, తిరుగులేని మాట మంత్రం అవుతుంది అని చెప్పేసిన జిల్లెళ్ళమూడి అమ్మగారు. కాబట్టి మాటే మంత్రం అవుతుంది అనేటువంటి కనుక స్థితి కనుక తీసుకున్నప్పుడు ఆ మాట మంత్రం ఎప్పుడవుతుంది? నువ్వు మననం చేసుకుంటూ ఉన్నప్పుడు అవుతుంది. మననం ఎప్పుడవుతుంది? దాన్ని స్మరిస్తున్నప్పుడు అవుతుంది. కాబట్టి మాట ఒక భావంగా మారుతుంది, భావము ఒక శక్తిగా మారుతుంది, శక్తి ఒక అనుభవంగా మారుతుంది. కాబట్టి మాటని భావంగా, భావము శక్తిగా, శక్తి అనుభవంగా మారాలంటే మనం ఏ విధంగా అయితే పెరుగుని చిరికి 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 వెన్న తీస్తామో అదేవిధంగా మనం ఆ అంతర్మథనాన్ని చేయాలి. ఆ అంతర్మథనం చేయడానికి సరి అయినటువంటి మార్గం ఏది అంటే పాట. తరచుగా అనుకోవడం, ఆ అనుకోవడమే నామస్మరణ. శరణం భవ కరుణామయ గురుదీన దయాళో అని నారాయణ తీర్థుల వారు పద్నాలుగవ శతాబ్దంలో ఆలాపించారు. అలాగే ప్రతి యుగంలోనూ కూడా ఆ భగవంతుడిని కీర్తిస్తూనే ఉన్నారు. అందరూ పాడలేరు, కానీ అందరూ కూడా నామస్మరణ చేయగలరు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని చెప్పేసి అనుకుంటే స్మరించినటువంటి వాడు ఎవరైనా ఉన్నాడా? తరించినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా? చలించినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా? ఇది ఒక సామాన్యమైనటువంటి రోడ్డు, ఇది ఒక కచ్చా రోడ్డు. ఈ కచ్చా రోడ్డు నుంచి రిపేర్ చేసినటువంటి కొంతమంది మహాత్ములు ఉన్నారు, ఇంజనీర్లు ఉంటారు కొంతమంది. మామూలుగా ఉండేవాడు మామూలు రోడ్డు వేస్తాడు. ఇంజనీర్లు ఏం చేస్తారు? కొంచెం తారు, కంకర ఇవన్నీ కూడా కలిపి కంకర రోడ్డు వేస్తారు. కంకర రోడ్డు వేస్తే బండి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. అలా వేసిన కంకర రోడ్లలోనే మనకి ఈ నామస్మరణలు, నామానికి సంబంధించినటువంటి స్తోత్రాలు చాలా వచ్చాయి. ఆ నామానికి సంబంధించిన స్తోత్రాల్లో విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం, శివ సహస్రనామ స్తోత్రం ఇవన్నీ కూడా చాలా పేరు పొందినటువంటివి.
దీనిలో లలితా సహస్రనామ స్తోత్రం అనేటువంటిది రేపు రేపు ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసంలో పది రోజుల పాటు అమ్మవారి ఉపాసన చేసే వాళ్ళందరూ కూడా దుర్గ కావచ్చు, కాళి కావచ్చు, చండి కావచ్చు, రాజరాజేశ్వరి కావచ్చు, లలిత కావచ్చు, బాలా త్రిపుర సుందరి కావచ్చు, ఏ పేరుతో చెప్పినప్పటికీ కూడా ఆ ముగురమ్మల మూలపటమ్మని చేయడం కోసం గాను ఆ లలితా సహస్రనామంలో శ్రీమాత్రే నమః, ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః అని చెప్పేసి నమస్కారం పెట్టి చేస్తూనే ఉంటారు. అది మంత్రమా మాట? మాటే. మాట ఏమైంది? మంత్రమైంది. మరి మాట కూడా పాట అవుతోంది. కాబట్టి మాట మంత్రముగా అవుతుంది, మాట పాటగా మారుతుంది. అది మననమైన తర్వాత అనుభవంగా మారుతుంది. అదొక రసరమ్యమైనటువంటి ఒక అనుభవంగా మారుతుంది, రమణీయమైనటువంటి ఒక అనుభవంగా మారుతుంది, స్పృహణీయమైన ఒక అనుభవంగా మారుతుంది, అతీంద్రియమైనటువంటి లోకాలకు మనం తీసుకుని పెడుతుంది. ఆ రకమైనటువంటి దాన్ని సాధనా మార్గంలో చేసేటప్పుడు అతి సామాన్యుడు కూడా చేయదగ్గది ఏది అని చెప్పేసి నామస్మరణ మాత్రమే. కాబట్టి నామస్మరణ అనేటువంటిది ఎప్పుడు కూడా స్మర నిత్యం అనంత స్మర నిత్యము అనిత్యతాం అని చెప్పేసి శంకరాచార్యులు వారు చెప్పారు. అనిత్యతను ఎప్పుడు కూడా ఆలోచించు. ఈ అనిత్యమైనటువంటి ప్రపంచం నుంచి నువ్వు దాటి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? ఆ నిత్యమైనటువంటి దాన్ని చెప్పాలి. ఆ నిత్యమైనటువంటి తత్వాన్ని ఎలా చెప్తారు? మూడు రకాల సాంప్రదాయాలు భారతదేశంలో ఉన్నాయి. ఒకటి సర్వవ్యాపకమైన ఆ నిత్యతత్వం, అదే విష్ణుతత్వం. అది సర్వశక్తిమయమైనటువంటిది, అదే శక్తితత్వం. సర్వమంగళకరమైనటువంటిది, అదే శివతత్వం. ఆ కారణం చేత శివ విష్ణు శక్తి తత్వాలకు ఎంతో కా ఎక్కువ ఉంది. అసలు ఈ మూడు చేసే పని ఏమిటి అని చెప్పేసి అంటే మీకు అందరికీ తెలుసు భాద్రపద మాసం గురించి. భాద్రపద మాసంలో చవితి నాడు వినాయక చతుర్థి పండుగ మనం జరుపుకున్నాం. ఆ వినాయక చతుర్థి పండుగలో వినాయకుడు ఏమిటి, దేనికి గుర్తు? వాసనలకు గుర్తు. ఆయన వాసనను క్షయింపజేస్తాడు. ఆయన పుట్టింది ఎక్కడ? మూలాధారంలో. ఈ పృథ్వీకి వాసన లక్షణం. ఈ పృథ్వీ లక్షణమైనటువంటి వాసనని ఆయన నశింపజేస్తాడు. ఆ నశింపజేసిన తర్వాత అక్కడి నుంచి జననేంద్రియం దగ్గర నుంచి బొడ్డు వరకు ఒక అభి పరిణామం ఉంటుంది. ఆ జననేంద్రియం నుంచి బొడ్డు వరకు పరిణామంలో అది అగ్నిగా, శక్తి అగ్నిగా మారుతుంది. అక్కడే మనం శక్తితత్వాన్ని ప్రారంభిస్తున్నాం. ఆ తర్వాత అది విష్ణుతత్వంగా మారుతుంది. అది సర్వవ్యాపకమయ్యి ఇక్కడికి ఛాతీ దగ్గరకు వస్తుంది. అది ఇంకా పైకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? అది శబ్దంగా ఓంకారంగా మారుతుంది. మారి ఆ తర్వాత మహాదేవతత్వంగా పెడుతుంది. ఇది ఒక హ్యూమన్ బయో ఎనాటమీ ప్రకారంగా తీసుకున్నప్పుడు, మానవ శరీరం ప్రకారంగా తీసుకున్నప్పుడు మూలాధారం దగ్గర నుంచి ఆజ్ఞాచక్రం వరకు వచ్చిన పరిణామాల్లో మొట్టమొదటి విఘ్నేశ్వరుడు ఉన్నాడు, తర్వాత శక్తి ఉంది, ఆ తర్వాత విష్ణువు ఉన్నాడు, ఆ తర్వాత ఓంకారం ఉంది, ఆ తర్వాత శివుడు ఉన్నాడు. కాబట్టి ఈ రకమైనటువంటి నాలుగు స్థితుల్ని కూడా నాలుగు రకాలైనటువంటి పద్ధతుల్లో చెప్పాలి అంటే అందరూ మంత్రాలు చెప్పుకోలేరు, అందరూ హోమాలు చేయలేరు, అందరూ క్రతువులు చేయలేరు, అందరూ తపస్సులు చేయలేరు. అందరికీ మార్గం ఏది అని చెప్పేసి అంటే నామస్మరణ. ఇటువంటి నామస్మరణను కూడా అనేక మంది అనేక రకాలుగా సంస్కరించుకుంటూ వచ్చారు. వేరు వేరు యుగాల్లో నామస్మరణ చేయడం అనేటువంటిది అవసరంగా చెప్పారు. నామస్మరణ చేసిన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు ఎవరంటే నారదుడు.
అదేవిధంగా ప్రహ్లాదుడు. అదేవిధంగా మనకు చెప్పాలంటే నామస్మరణ చేసిన వాళ్ళు ఆంజనేయుడు కూడా నామస్మరణ చేసిన వాళ్ళలో చాలా గొప్పవాడు. మీరు వీళ్ళందరూ కూడా నామస్మరణ ద్వారానే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సాధించారు. నామస్మరణ ద్వారానే వీళ్ళందరూ కూడా మూలము యొక్క స్వరూపాన్ని, స్వస్వరూప జ్ఞానాన్ని పొందగలిగారు. వాళ్ళందరూ కూడా ఎరుక విడిచి పరిపూర్ణమైనటువంటి బట్టబయలులోకి ప్రయాణం చేయగలిగారు కేవలం నామస్మరణ ద్వారా మాత్రమే. కాబట్టి ఆ నామస్మరణ ద్వారా వెళ్ళగలిగినటువంటి ఒకానొక స్థితి ఉన్నప్పుడు ఈ నామస్మరణని అందరికీ అందించడానికి అన్ని యుగాల్లోనూ కూడా ప్రయత్నాలు జరిగాయి, అందరి వ్యక్తులకి కూడా ప్రయత్నాలు జరిగాయి. అటువంటి వాటి గురించి మనం బోలెడు ఉదాహరణలు ఇప్పుడే చెప్పాము. లలితా సహస్రనామం ఉంది, శివ సహస్రనామం ఉంది, విష్ణు సహస్రనామం ఉంది, ఇలాగ వేరు వేరు సహస్రనామాలన్నీ కూడా ఉన్నాయి. ఏమిటి సహస్రనామము అని చెప్పేసి అన్నప్పుడు సహస్రము అంటే అనేకము, ఒకటి కానిది, మొత్తం అంతా కూడా అయినది. సహస్రనామం అంటే అనేక పేర్లన్నీ కూడా ఉన్నప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి అంటే ఆంధ్రప్రదేశ్ బొమ్మ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉండే మనుషుల పేర్లన్నీ కలిస్తే ఆంధ్రప్రదేశ్ అవుతుంది. అదే రకంగా భారతదేశం అని చెప్పేసి అంటే భారతదేశంలో ఉండే భారతీయుల పేర్లన్నీ కూడా కలిస్తే భారతదేశం అనే పేరు అవుతుంది. అదే విధముగా మన శక్తి అంతా కూడా కలిసినట్లయితే లలిత అవుతుంది. మనలో ఉండేటువంటి మంగళకరమైనటువంటి ఆలోచన కనుక తీసుకుంటే శివుడు అవుతుంది. మనలో ఉండే సర్వవ్యాపకత్వం కనుక తీసుకుంటే విష్ణువు అవుతుంది. కాబట్టి ఆ సర్వవ్యాపకమైనటువంటి కేంద్రీకృతమైనటువంటి శక్తిని వికేంద్రీకరమైన భావంలో చూసినప్పుడు ఒక వృత్తంలో ఉండేటువంటి కేంద్రకం దగ్గర నుంచి వృత్త పరిధి వరకు మనం చూడడానికి ప్రయత్నించినప్పుడు కొంతమంది వృత్త పరిధి నుంచి కేంద్రకాన్ని చూసేవాళ్ళు ఉంటారు, మరికొంతమంది కేంద్రకాన్ని మాత్రమే చూసేవాళ్ళు ఉంటారు, మరికొంతమంది కేంద్రకాన్ని వృత్త పరిధిని మాత్రమే చూసేవాళ్ళు ఉంటారు, మరికొంతమంది మొత్తాన్ని ఒకే విధంగా చూసేవాళ్ళు ఉంటారు. ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఎవరి ప్రయోగాలు వాళ్ళు చేశారు, ఎవరి అనుభవాలు వాళ్ళు చేశారు. అటువంటి అనుభవాల్లో ఒకటి బాగా చెప్పుకోదగిన అనుభవం ఏదంటే విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామం కేవలం పారాయణ గ్రంథమా? అదొక ప్రశ్న. ఎందుకంటే విష్ణు సహస్రనామం గురించి రాసినటువంటి పుస్తకాలు చాలా వచ్చాయి, భాష్యాలు చాలా వచ్చాయి విష్ణు సహస్రనామానికి. దాని ప్రకారంగా తీసుకుంటే శంకరాచార్య వారు విష్ణు సహస్రనామం మీద భాష్యం రాశారు. అదేవిధంగా పరాశర భట్టు వారు విష్ణు సహస్రనామం మీద భాష్యం రాశారు. ఇలాగ వేరు వేరు మంది వేరు వేరు రకాలైన భాష్యాలు రాసుకుంటూ వచ్చారు. అటువంటిప్పుడు ఆ దానిలో ఉండేటువంటి రహస్యార్థాన్ని, అంతరార్థాన్ని అర్థం చేసుకోవాలి అనేటువంటి ఒకనొక తపనతో చూసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇది అంతరార్థాన్ని చూసాలి అని చెప్పేసి అంటే జ్ఞానం నుంచి విజ్ఞానం వైపు ప్రయాణం చేసేటప్పుడు అపరిశుద్ధమైనటువంటి స్థితిని వదిలేసి పరిశుద్ధమైనటువంటి దాన్ని పట్టుకోవాలి అని. దీనిలో మనకు శబ్దము అనబడేటువంటిది ఉంటుంది, దానికి ప్రతిదానికి అర్థం ఉంటుంది, తర్వాత తాత్పర్యం ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన మాటే. శబ్దము, అర్థము, తాత్పర్యము. శబ్దం అంటే ఏమిటి? అదొక స్థూల శరీరం. అర్థం అంటే సూక్ష్మ శరీరం. తాత్పర్యం అంటే కారణ శరీరం. తత్పరి అంటే అర్థము తర్వాత వచ్చేది తాత్పర్యము, తత్పరి అర్థము తర్వాత చెప్పేది తాత్పర్యము. అదే విధముగా రాముడు అని చెప్పేసి అన్నాం. రాముడు అన్నప్పుడు అది శబ్దం, మరి దాని యొక్క అర్థం ఏమిటి? బ్రహ్మము అన్నాం. మరి తత్పరి అన్నప్పుడు రాముడి యొక్క స్వరూపం ఏమిటో మారిపోతుంది. కాబట్టి ఈ మూడు స్థితుల్లో కూడా రాముడి గురించి చెప్పినట్టుగానే విష్ణువు గురించి చెప్పచ్చు, శివుడి గురించి చెప్పచ్చు, శక్తి గురించి చెప్పచ్చు. దీన్ని కీర్తించవచ్చు, స్మరించవచ్చు, నామస్మరణ చేయవచ్చు.
ఆ రకమైనటువంటి విధానంలో మనకు విష్ణు సహస్రనామం అనేటువంటిది ఎంతో ప్రసిద్ధి పొందినటువంటిది. అందువల్ల ఈ పూట ఒక్కసారి ఆ విష్ణు సహస్రనామం అనేటువంటి దాని యొక్క సందర్భాన్ని, దాని యొక్క ఔచిత్యాన్ని, దాని యొక్క గొప్పదనాన్ని తెలుసుకోవాలి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ విష్ణు సహస్రనామం అనబడేటువంటిది మహాభారతంలో శాంతి పర్వంలో చెప్పబడ్డది. మహాభారతంలో యుద్ధం అంతా కూడా అయిపోయింది, అందరి కర్మకాండలు అయిపోయాయి. అయిపోయినప్పుడు ఇంకా భీష్ముడు బతికున్నాడు. ఆ భీష్ముడి దగ్గరికి వెళ్ళి అనేకమైన విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసే ఎందుకు చేయవలసి వచ్చింది అని చెప్పేసి అంటే, ఎప్పుడైతే రాజకీయ నాయకులు చచ్చిపోతున్నారని చెప్పేసి అంటే, రాజకీయ నాయకులు ఎప్పుడు చచ్చిపోతారని వెంటనే ఎదురు చూసి పార్టీ మార్చేయడానికి, పార్టీ పెట్టడానికి, అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. మరి ఆ రోజుల్లో వాళ్ళు ఎలా ఉన్నారు? మన పెద్దలు ఏదో నేర్చుకున్నారు, ఆ నేర్చుకున్నది మనం కొద్దో గొప్ప గ్రహించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఆ కారణం చేత ధర్మరాజు తాను యుద్ధంలో గెలిచాడని తెలుసు, ధర్మరాజు ఖచ్చితంగా తెలుసు తనకు యుద్ధంలో గెలిచాడని, శ్రీకృష్ణుడు దయ వల్లే తనకు యుద్ధం గెలిచిందని తెలుసు, అర్జునుడి యొక్క బలం వల్లే తను జయించాడని తెలుసు, లేదా భీముడి యొక్క తోడ్పాటు వల్లే నూరు మంది కౌరవుల్ని కూడా జయించాడని చెప్పేసి తెలుసు, నకుల సహదేవుల యొక్క సాహచర్యం వల్ల తన శక్తి ఇబ్బడి ముబ్బడిగా అయిందని తెలుసు, అదేవిధంగా ద్రౌపదీదేవి యొక్క గొప్పతనం వల్ల తనలో ఉండేటువంటి అగ్ని ప్రజ్వలిందని తెలుసు. అయినప్పటికీ కూడా ధర్మరాజు ధర్మరాజే. అతడు రాజిల్లేటువంటి ఒక ధర్మాన్ని లక్షణంగా కలిగిన వాడు. అతడు యుద్ధమనందు స్థిరముగా ఉన్నవాడు, అతను యుధిష్ఠిరుడు. అందువల్ల ఆ పోరాటం జరపాలి అనుకున్నాడు. ఇంకా జరపవలసి ఉంది. ఇప్పుడు కనపడుతున్నటువంటి మహాభారత యుద్ధం కేవలం స్థూలమైన పోరాటమే, మరి సూక్ష్మమైన పోరాటం వైపుకు వెళ్ళాలి. ఇక్కడే విష్ణు సహస్రనామం యొక్క గొప్పదనాన్ని మనం కనిపించవచ్చు. ఎందువల్ల అంటే ఇక్కడ భగవద్గీత, విష్ణు సహస్రనామం రెండింటిని ఒకసారి సమన్వయం చేస్తాను ఇక్కడ. ఎందుకంటే యుద్ధానికి ముందు చెప్పింది భగవద్గీత, యుద్ధం తర్వాత చెప్పింది విష్ణు సహస్రనామం. రెండు ఒకే గ్రంథంలో చెప్పబడ్డాయి, ఒకే రచయిత చేత చెప్పబడ్డాయి. వేదవ్యాసుడు రాశాడంటారు కదా మహాభారతాన్ని, ఆ కారణం చేత వేదవ్యాసుడే రాశాడని మనం అనుకుందాం. కాబట్టి అటువంటి పరిస్థితిలో వేదవ్యాసుడు రాసినటువంటి దానిలో భీష్మ పర్వంలో అంటే యుద్ధానికి మొదలుపెట్టే సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి భగవద్గీత. అదే విధముగా యుద్ధం అంతా అయిపోయిన తర్వాత శాంతి స్థాపన చేసేటువంటి సమయంలో ధర్మరాజుకి భీష్ముడు చెప్పినటువంటిది విష్ణు సహస్రనామం. ఈ పరిస్థితుల్లో మనం ఆలోచించవలసినటువంటి అంశం ఏమిటని చెప్పేసి అంటే, శ్రీకృష్ణుడు మాత్రమే అర్జునుడికి మాత్రమే ఎందుకు భగవద్గీత చెప్పాడు? ఒక ప్రశ్న వేసుకుందాం. అదే ప్రశ్న మళ్ళీ తిరిగి భీష్ముడికి మాత్రమే, భీష్ముడు మాత్రమే ధర్మరాజుకి ఎందుకు విష్ణు సహస్రనామం చెప్పాడు అనే ప్రశ్న మళ్ళీ నెక్స్ట్ పరంపరగా వేసుకోవాలి. రెండు ఒకే పుస్తకంలో అవి, ఒకే రచయిత రాసినవి, రెండు ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో మన వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, భగవద్గీతని స్మృతి ప్రస్థానం అని చెప్పేసి పిలుస్తున్నారు. ప్రస్థానత్రయంలో భాగాన్ని చెప్పారు. చెప్పి శృతి ప్రస్థానము, స్మృతి ప్రస్థానము, న్యాయ ప్రస్థానము అని చెప్పేసి మూడు రకాలుగా చెప్పి, శృతి ప్రస్థానంగా ఉపనిషత్తుల్ని, అదేవిధంగా స్మృతి ప్రస్థానంగా భగవద్గీతను, న్యాయ ప్రస్థానంగా వ్యాసుల వారు రాసినటువంటి బాదరాయణుడు రాసిన బ్రహ్మసూత్రాల్ని చెప్పడం మొదలుపెట్టారు. అంటే ఉపనిషత్తుల యొక్క స్థాయితో సమానంగా ఉండేటువంటిది భగవద్గీత. దాన్ని అర్జునుడికి ఎవరు బోధించారు? కృష్ణుడు బోధించాడు. కృష్ణుడు అంటే ఎవరు? అతడు గోపికా వల్లభుడు, ఇంద్రియముల మొత్తాన్ని శాసించేవాడు, అంతఃసాక్షి, దేనిలోనూ కూడా మంచిలో కానీ చెడులో కానీ తాను జోక్యం కలగజేసుకోలేని వాడు. అటువంటి వ్యక్తి తాను కేవలం సారథిగానే మాత్రం ఉండి రథిగా ఉండేటువంటి అర్జునుడికి బోధించాడు. పాండవుల్లో ఐదుగురు ఉన్నారు. ఐదుగురిలో అర్జునుడికి మాత్రమే ఎందుకు బోధించాలి? ధర్మరాజుకు బోధించవచ్చుగా. ధర్మరాజులో అహంకారం ఉంది. మరి భీముడికి బోధించవచ్చుగా. భీముడిలో వాసనలు ఇంకా చెరిగిపోలేదు. మరి నకుల సహదేవుడికి బోధించవచ్చుగా. వాళ్ళలో సంకల్ప వికల్పాలు ఇంకా పోలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో బోధించడానికి యోగ్యుడైన వాడు ఎవరు కనపడ్డారు? అర్జునుడు మాత్రమే కనపడ్డాడు. అర్జునుడు ఎందువల్ల బోధించడానికి అర్హుడయ్యాడు? అర్జునుడు అంటే నిర్మలుడు, నరుడు. ఆ నరుడైన వాడు నారాయణుడు కావాలి. అది గోవింద స్మరణ ద్వారా మాత్రమే నారాయణుడు అవుతాడు. ఆ గోవింద తత్వాన్ని తెలుసుకోవడం ద్వారా మాత్రమే నారాయణుడు అవుతాడు. అప్పుడు మాత్రమే అతడు తన కార్యక్రమాన్ని నిస్సంగంగా నిర్వహించగలడు. ఆ కారణం చేత ఆ నిస్సంగంగా తన కార్యక్రమాన్ని నిర్వహించడానికి, అర్జునుడిని బలోపేతం చేయడానికి, ప్రపంచం మొత్తానికి కూడా జగద్విఖ్యాతమైనటువంటి భగవద్గీత అనబడేటువంటిది శ్రీకృష్ణ భగవానుడి చేత అక్కడ ప్రవచింపబడింది. మరి ఆ తర్వాత యుద్ధం అయిపోయింది, విజయం వీళ్ళ చేతికి వచ్చింది. వీళ్ళందరూ రేపు రాజులు అవబోతున్నారు, పాండవులందరూ రాజులు అవబోతున్నారు. అంటే ఏ అహంకారాన్ని జయించారో ఆ అహంకారం మళ్ళీ తిరిగి పట్టం కట్టబోతోంది. వాళ్ళు జయించిన అహంకారం దేని జయించారు? తమోహంకారాన్ని జయించారు. మరి పట్టానికి వస్తున్నటువంటి అహంకారం ఏది? సాత్విక అహంకారం మళ్ళీ పట్టానికి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో తమోహంకారాన్ని వీళ్ళందరూ ప్రయత్నం చేశారు. చేసి అంతఃకరణ చతుష్టయం ఆత్మసాక్షాత్కారాన్ని పొందినటువంటి ఆ భగవానుడి యొక్క దయ వల్ల అరిషడ్ వర్గాలైనటువంటి కౌరవులందరినీ కూడా నాశనం చేసిన తర్వాత వాళ్ళు తిరిగి మళ్ళీ సాత్విక అహంకారానికి పట్టం కడుతున్నారు. ఆ సమయంలో సాత్విక అహంకారం యొక్క లక్షణం ఏమిటి? శాంతి, అహింస, ఆనందము. ఈ శాంతి, అహింస, ఆనందము పొందడానికే ధర్మరాజు అనేటువంటి ఆయన భీష్ముడిని అడుగుతాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు ఉండగా భీష్ముడిని ఎందుకు అడిగాడు? ఈ ప్రశ్న మనం సాధారణంగా ఊహించుకోవడానికైనా వేసుకోవాలి. అది నిజంగా అదే ఉందండి. అక్కడ భీష్ముడి దగ్గరికి వెళ్ళాడు కాబట్టి భీష్ముడు అడిగాడు. పక్కన కృష్ణుడు ఉన్నా కూడా కృష్ణుడు కలగజేసుకోలేడు, కృష్ణుడు అడగలేదు కదా, అందువల్ల కృష్ణుడు సమాధానం చెప్పలేదు అని అందరూ మనం అనుకుంటాం. కానీ అక్కడ వెళ్ళినటువంటి వాడు ధర్మరాజు. ధర్మరాజు రేపు రాజు అవుతున్నాడు. రాజు అవబోయే ముందు భీష్ముడి దగ్గరికి వెళ్ళాడు. భీష్ముడు చంద్రవంశంలో పుట్టినవాడు. అతడు రాజ్యాన్ని, రాజ పదవిని త్యజించినవాడు.
శ్రీకృష్ణుడు రాజ్య పదవికి అర్హత లేనివాడు. యయాతి శాపం వల్ల వాళ్ళ యదువంశస్థులందరూ కూడా రాజ్య పదవికి అర్హత లేని క్షత్రియ వర్గంగా అయ్యారు. అందువల్ల రాజ్యం గురించి శ్రీకృష్ణుడు చెప్పడు, చెప్పకూడదు, చెప్పలేడు. ఆ కారణం చేత మరి రాజ్యం గురించి చెప్పవలసిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి అంటే ఒక భీష్ముడు మాత్రమే ఉన్నాడు. భీష్ముడికి ఆ అధికారం ఉంది. భీష్ముడు రాజ్యాన్ని త్యజించాడు. రాజ్యాన్ని త్యజించడమే కాకుండా భీష్ముడిలో ఇంకో రెండు మూడు లక్షణాలు చాలా ప్రధానమైన ఉన్నాయి. అతడు బ్రహ్మచారి, అవివాహితుడు, బ్రహ్మచారి, గంగాపుత్రుడు. శ్రీ విష్ణు మహావిష్ణువు యొక్క పాదాల నుంచి పుట్టింది గంగా నది. ఆ గంగా నది యొక్క కుమారుడుగా పుట్టినటువంటి గాంగేయుడు, శాంత శాంతనవుడు అయినటువంటి భీష్ముడు పరశురాముడు యొక్క శిష్యుడు. శస్త్ర విద్యలన్నింటి కూడా పరశురాముడి దగ్గర నేర్చుకుంటాడు. నేర్చుకుని తన తమ్ముళ్ళను రాజ్యానికి తీసుకుని రావడం కోసం గాను తాను కేవలము కూడా ఒక రకమైనటువంటి బ్రహ్మచర్య దీక్షతో ఉన్నప్పుడు అతని దగ్గర ఉండే గొప్ప లక్షణం ఏదంటే స్వచ్ఛంద మరణం అనేటువంటి వరం ఒకటి పొందినవాడు. అందరూ కూడా కాలాన్ని జయించి వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. అతని కాలాన్ని ఆమోదిస్తూ తనకు కావలసినప్పుడు తాను విత్డ్రా చేసుకోవడానికి కావాల్సిన శక్తిని పొందినవాడు ఎవరు? భీష్ముడు. ఆ కారణం చేత భీష్ముడు పితామహుడు. భీష్ముడే పాండురాజుని పాండురాజుకి అధికారాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. భీష్ముడే ధృతరాష్ట్రుడికి అధికారాన్ని ఇచ్చాడు. భీష్ముడే యుద్ధం రాకుండా ఆపడానికి ప్రయత్నం చేశాడు. భీష్ముడే మళ్ళీ యుద్ధం అనివార్యమైనప్పుడు తాను పది రోజుల పాటు యుద్ధం చేశాడు. కాబట్టి అన్నింటా కూడా చంద్రవంశస్థుల్లో మొట్టమొదటి చెప్పుకోదగ్గ వాళ్ళు ఎవరు అంటే భీష్ముడే. ఆ కారణం చేత ఆ చంద్రవంశపు రాజు అయినటువంటి ధర్మరాజు రాజ్యానికి రాబోయే ముందు, అయ్యా ధర్మబద్ధంగా పరిపాలన ఎలా చేయాలి, ఎవరిని పూజించాలి, ఎవరిని ప్రార్థించాలి అని అడిగాడు. అంతే తప్ప వేరే విషయాలు ఏమీ అడగలేదు. అది గుర్తుపెట్టుకోండి. అర్జునుడు ఏం చెప్పాడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, నేను యుద్ధం చేయలేను, కనపడుతున్న తాత తండ్రి మేనమామ బంధువులు వీళ్ళందరూ కనపడుతున్నారు, నేను యుద్ధం చేయలేను మహాప్రభో, నేను ఈ చేతితో యుద్ధం చేస్తున్నాను అని చెప్పేసి అని చెప్పాడు. ఆ మాటలేమి ఇక్కడ భీష్ముడికి ధర్మరాజు చెప్పలేదు. ధర్మరాజు అడిగింది ఏమిటి? ధర్మములలో ఉత్తమమైంది ఏది, నేను ఎవరిని పూజించాలి, అవ్యయుడైనటువంటి పురుషోత్తముడి యొక్క లక్షణం ఏమిటి, నేను ఎవరిని పూజిస్తే అన్ని ధర్మాలని కూడా నేను నిర్వహించినట్లు అవుతుంది, అది నాకు చెప్పండి అని చెప్పేసి అడిగాడు. ఒక రాజుగారుగా ఛార్జీ తీసుకోబోతున్న వ్యక్తి అధర్మ పరిపాలన చేయకూడదు కాబట్టి అడ్డతోవన వెళ్ళేటువంటి ధర్మం ఏదుందో ఆ ధర్మాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. నిలువుతోవలో అందరూ వెళ్ళలేరుగా, ఆ కారణం చేత అడ్డతోవ కోసం కానీ ప్రయత్నం చేశాడు. కాబట్టి అదొక చిన్న మార్గం. ఆ చిన్న మార్గం ఏమిటని చెప్పేసి అంటే, ఎవరిని పూజించినట్లయితే అన్ని ధర్మాలు నువ్వు నిర్వహించినట్లు అవుతుందో, ఎవరిని అర్చించినట్లయితే ఈ మొత్తం విభవాన్నంతా కూడా నువ్వు అర్థం చేసుకోగలవో, ఎవరిని అర్చించినట్లయితే అణువు దగ్గర నుంచి మహత్వ వరకు ఉండేటువంటి సర్వాన్ని అవగాహన చేసుకోగలవో, ఎవరిని అర్చించినట్లయితే మహత్తు దగ్గర నుంచి జగత్తు నుంచి బృహత్తు మహత్తుకి, మహత్తు నుంచి బృహత్తుకి మధ్య ఉండేటువంటి సందర్భాన్ని నువ్వు అర్థం చేసుకోగలవో, ఎవరిని అర్థించినట్లయితే, ఎవరిని ప్రార్థించినట్లయితే సూర్యుడు చంద్రుడు నక్షత్రాల్లో ఉండేటువంటి గొప్పదనాన్ని నువ్వు అర్థం చేసుకోగలవో, ఎవరిని అర్థం చేసుకున్నట్లయితే పూజించినట్లయితే యజ్ఞానికి, యజ్ఞకర్తకి, యజ్ఞభోక్తకి, యజ్ఞ విధానానికి మధ్య ఉండే సంబంధాన్ని అర్థం చేసుకోగలవో వాడిని పూజించు అని చెప్పేసి చెప్తాడు. వారెవరు అంటే విష్ణువు, వాసుదేవుడు, నారాయణుడు అని చెప్పేసి ప్రతిపాదిస్తాడు. అంటే ఇది కేవలము కూడా ఒక సామాన్యమైన జీవన విధానంలో మనం జీవించేటప్పుడు మన ధర్మ కర్మల మధ్య సమన్వయాన్ని సాధించడానికి, కర్మఫలత్యాగాన్ని సుగమం చేసుకోవడానికి, శాంతి అహింస ఆనందాన్ని చట్టబద్ధమైన ధర్మబద్ధమైన క్రమబద్ధమైన పద్ధతిలో సాధించడానికి, చైతన్య అధిగమనంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళి ఒక మూలమైనటువంటి తత్వాన్ని, కాలాతీతమైన సత్యాన్ని అవగాహన చేసుకోవడానికి, సదా చిదానంద భరితమైనటువంటి ఒకానొక భావాన్ని బ్రహ్మానంద మాధుర్యంతో సౌందర్య లహరిగా అనుభవించడానికి ఒక మార్గం ఏదంటే విష్ణు సహస్రనామ పారాయణము. అందువలనే భీష్ముడు తాను స్వచ్ఛంద మరణాన్ని కలిగినటువంటి వ్యక్తి. అతడు మిగతా విషయాల సంగతి ఎలా ఉన్నప్పటికీ తన దగ్గరకు వచ్చినటువంటి ధర్మరాజుకి ఏం చెప్పాలో అది విష్ణు సహస్రనామంలో ఆయన చెప్పారు. ఇక్కడ శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క అవతారం. విష్ణువు గంగ కుమారుడు గంగా, కుమార్తె గంగా, గంగకు పుట్టినవాడు భీష్ముడు. ఆ కారణం చేత విష్ణువుకు దౌహిత్రుడు అవుతాడు ఎవడు? భీష్ముడు. తాత గురించి చెప్పాలంటే ఎవరికి అధికారం ఉంది? మనవడికి మాత్రమే అధికారం ఉంటుంది. ఆ కారణం చేత విష్ణువు యొక్క తత్వాన్ని, విష్ణువు యొక్క రహస్యాన్ని, విష్ణువు యొక్క భావాన్ని, విష్ణువు యొక్క నామాన్ని స్మరణగా, తత్వంగా, భావంగా, మూలంగా, విశ్వంగా, విశ్వాభిన్నమైనటువంటి ఒకనొక ప్రతీకగా చెప్పేటువంటిదే విష్ణు సహస్రనామము. కాబట్టి అందువల్లనే విష్ణు సహస్రనామం అందరికీ అర్థం కాదేమో అనుకుని చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, ఎక్కిరాల కృష్ణమాచార్య ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ కాలానికి తగ్గట్టుగా కొన్ని వ్రాతలు వ్రాశారు, అనేకమైనటువంటి పుస్తకాలు వ్రాశారు. అయినప్పటికీ వాళ్ళందరూ గడిచిపోయి కూడా యాభై సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇంకొకసారి వాటన్నిటిని కూడా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కారణం చేతనే మిత్రులారా, మీరందరూ త్వరపడండి, నామస్మరణ చేయడానికి ముందుండండి. భజ నిత్యమన స్మరణ నిత్యం అనంత నిత్యం అనంతతాం, ఎప్పుడు కూడా ఆ అనంతుడైనటువంటి ఆ హరిని స్మరిస్తూ ఉండండి. కాబట్టి హరిని స్మరించాలి, హరిని స్మరించాలి, హరిని స్మరించాలి. భజరో శ్రీరామం రఘుపతిం భజరో శ్రీరామం భజరో రామం నిత్యమనంతం భజరో రామం సత్యమనాదిం భజరో రామం నిత్యమనంతం భజరో రామం సత్యమనాదిం భజరో శ్రీరామం రఘుపతిం భజరో శ్రీరామం.